ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో డౌరీ మీద అంటే కట్నం మీద మీ ఒపీనియన్ ఏంది అనేది ఫస్ట్ మీరు కమెంట్ చేసిన తర్వాత ఈ వీడియో చూడండి. అండ్ నాకు కూడా తెలుస్తుంది అసలు మీ ఒపీనియన్ ఏందనేది. ఎందుకంటే ఈరోజు మన ఇండియాలోనే సంచలనం సృష్టిస్తున్న కేసు ఏదైతే ఉందో, మన నిక్కి బ్రతుకుండగానే ఒక అమ్మాయి మీద పెట్రోల్ పోసి కాలబెట్టేసిండు. అంటే మీరు అర్థం చేసుకోండి సమాజం ఎంత డేంజరస్గా ఉందో. ఇది 21 ఆగస్టు రోజు ఎక్కడో కాదు, మన ఢిల్లీలో, ఢిల్లీ నుండి ఒక 100 కిలోమీటర్లు నోయిడా. సో నోయిడా అనే ప్లేస్లో ఒక అమ్మాయిని ఇంట్లో వరకట్న వేధింపుల వల్ల గొడవలు అయ్యి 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 ఒక స్టేజ్కి వచ్చేసరికి ఏంటంటే ఈ 36 లక్షల కోసం నెత్తి మీద పెట్రోల్ పోసి కాలబెట్టేసిండు. అండ్ దీని గురించి అసలు ఏంది, అసలు ఏమైంది అనే డీటెయిల్గా తెలుసుకునే ముందు ఫ్రెండ్స్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో, చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ జర సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇట్లాంటి వీడియోస్ మీ ముందుకు ఎవ్రీడే తీసుకొని వస్తాను. అండ్ ఇక మనం డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? యాక్చువల్గా ఏంటిదంటే మనం కొంచెం కొంచెం బ్యాక్కి వెళ్ళాలి, కొంచెం వెనకకి వెళ్ళి మనం స్టార్టింగ్ ఇనీషియల్ నుండి తెలుసుకోవాలి. యాక్చువల్గా ఇది తెలుసుకోవాలనుకుంటే ఏంటిదంటే మన ఈ నిక్కి విపిన్ వీళ్ళు ఏంటంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్. ఈ నిక్కీ అనేట అమ్మాయికి ఒక కాంచన అని ఒక అక్కు ఉంది, కాంచన్ అని కూడా ఒక అక్కు ఉంది. ఇద్దరు అక్క చెల్లెలు కలిసి ఇద్దరు ఒకటే ఇంట్లోకి వచ్చారు. ఈ విపిన్ ఇంకా నిక్కీ, కాంచన్ ఇంకా రోహిత్, వీళ్ళిద్దరు ఒకటే ఇంట్లోకి పెళ్లి సంబంధం వాళ్ళ నాన్న చూస్తే 9 సంవత్సరాల క్రితం ఒక 1 ఇయర్ గ్యాప్లో వీళ్ళిద్దరు పెళ్ళిళ్ళు అయితే చేసిండు. సో ఇనీషియల్గా వీళ్ళిద్దరు పెళ్ళిళ్ళకి 9 9 మతలబ్ ఏమంటారు సారీ షిఫ్ట్ కార్లు అడిగారు అనమాట. షిఫ్ట్ కార్లు అడిగితే ఇద్దరు షిఫ్ట్ కార్లు అడిగితే షిఫ్ట్ కార్లు కాదు సరే పెడతా అన్నాడు. దాని తర్వాత గోల్డ్ అడిగిండు, గోల్డ్ కూడా పెడతా అన్నాడు వాళ్ళ నాన్న. సో ఇవన్నీ ఒప్పుకున్న తర్వాత వాళ్ళు పెళ్లి టైంలో లేలే మాకు షిఫ్ట్ వద్దు, మాకు ఎక్స్యూవీ కావాలి అని అంటే సరే అని చెప్పి ఇష్టం లేకపోయినా అరే కొంచెం ఎక్కువ అవుతుందని చెప్పినా కొంచెం పర్లేదు అని చెప్పి స్కార్పియో అయితే కొనిచ్చి పెట్టి అర్ధ లైక్ హాఫ్ కిలో బంగారము, పైసలు, క్యాషు, 2 బుల్లెట్ బండ్లు, పెళ్ళి మస్తు మస్తు సూపర్గా చేసి ఇచ్చిండనమాట. సో బేసికల్గా నిక్కీకి ఇంకా కాంచన్కి ఆ టైంలో 18-19 ఉండే. సో పెళ్ళి మీరు ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, అరే ఏం చేస్తారా వీళ్ళు పెద్ద జాబులు అంటే జాబులు ఏం లేవు, ఇద్దరు ఖాళీ, జాబులు లేవు. వీళ్ళ ప్లాన్ ఏంటంటే ఎట్లా పెట్టి ఒక మంచి అవి ఇవి చూపించుకొని ఏదో ఒకటి బొల్తా కొట్టేసి మంచి పైసలున్న అమ్మాయిలను చేసుకొని సెట్ కావాలి అని చెప్పి వాళ్ళ ప్లాన్. అనుకున్నట్టుగానే వాళ్ళ ప్లాన్ అయితే సెట్ అయింది. సో కొన్ని రోజులు ఒక 5-6 నెలలు జీవితం మంచిగానే అయిపోయింది. అయిపోగానే ఇంకా లొల్లీలు షురు, ఏ మీరు అసలు పైసలు ఏం పెట్టిర్రు, ఎక్స్యూవీ లైక్ ఇంకా పైసలు తీసుకురావాలి, ఇంకా పైసలు తీసుకురావాలంటే ఇట్లాంటి గొడవలు చాలా అయినాక కూడా వాళ్ళు ఇంటికి పోవాలి, మళ్ళీ పంచాయతీ పెట్టించాలి, రావాలి, ఇంటికి పోవాలి, పంచాయతీ పెట్టించాలి, రావాలి. అరే ఇది ఏందిరా భయ్, మనం ఫైనాన్షియల్గా కూడా లో ఉన్నాము అని చెప్పి వీళ్ళు ఏం చేసారంటే ఈ కాంచన్ ఇంకా నిక్కి వీళ్ళకి సరిగా డబ్బులు అటు హస్బెండ్ ఇయ్యరు, ఇంట్లో డబ్బులు లేవు, మాకంటూ ఒక ఏమంటారు ఒక ఏదన్నా ఒక ఇన్కమ్ ఉండాలని చెప్పి మేక్ ఓవర్ బై కాంచన్ అని ఒకటి స్టార్ట్ చేసారు. ఏంటిది, కోవిడ్లో మన ఏమంటారు మేకప్, మన బ్యూటీ పార్లర్ ఇట్లా స్టార్ట్ చేసారు. దీనికోసం ఒక ఇన్స్టాగ్రామ్ కూడా క్రియేట్ చేసేసి మేక్ ఓవర్ బై కాంచన్ అని 20,000 పైన ఫాలోవర్లు ఉన్నారు. సూపర్ నడిచింది వాళ్ళ బిజినెస్, సూపర్ అంటే సూపర్ నడిచింది. వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళ హస్బెండ్లు ఇక ఉంటారు కదా తాగుబోతుకోళ్ళు, ఈ తాగుబోతులు ఏం చేస్తారు, పోవాలి ఆ మేకప్లో ఏమేమైతే పైసలు సంపాదిస్తారో అవన్నీ సంపాదించుకోలేరు. వాళ్ళకి 20,000 సబ్స్క్రైబర్లు అంటే మీరు అర్థం చేసుకోండి, ఆ టైంలో వాళ్ళు బూమింగ్లో ఉండే, వాళ్ళతో పాటే రీళ్ళు చేయాలి. అరే మీ ఊరోళ్ళు అందరు ఇట్లా అంటున్నారు, ఏం నచ్చట్లేదు, నువ్వు ఇది ఆపేయాలి ఆపేయాలని మళ్ళీ గొడవలు, అందులోకి వెళ్ళి మళ్ళీ ఏమంటారు పార్లర్లోకి వెళ్ళి దొంగతనం చేయాలి. ఇట్లా వాళ్ళని అటు ఫైనాన్షియల్గా నుంచున్న వాళ్ళని కూడా మొత్తం ఏ స్టేజ్ కంటే ఆఖరికి వచ్చేసరికి రీల్స్ కూడా వాళ్ళతోనే చేస్తారు. మళ్ళీ బయటకు లోపల వచ్చేసరికి గొడవలు, నువ్వు రీల్ ఎట్లా, నీ ఇన్స్టాగ్రామ్ పేజ్ బంద్ చేయాలి, నువ్వు బంద్ చేయాలి, అది బంద్ చేయాలి అనేసరికి ఇంకా వాళ్ళు ఆ ఒత్తిడిని తట్టుకోలేక ఈ గొడవలు ఈ పంచాయతీలు ఆ ఉన్న పార్లర్ కూడా మూసేసారు. మూసేసి ఆ పేజ్ ఏదో వీళ్ళు ఏదో చిన్న చితక ఏమన్నా ఇంటికాడేమో చేసుకుంటారేమో. లాస్ట్కి వచ్చేసరికి వీళ్ళు ఏ స్టేజ్లో అయిపోయిందంటే రూపాయి లేవు వాళ్ళకు, వాళ్ళని ఏమన్నా పైసలు కావాలనుకున్నా లేవు పైసలు. ఇప్పుడు ఏం చేయాలి, ఈ లొల్లిలేమో ఒకటి కాక ఒకటి. దీంతోపాటు ఇద్దరికి పిల్లలు పుట్టారు. ఈ నిక్కి ఎవరికైతే చనిపోయిండో ఒక 5 సంవత్సరాల బాబు ఉన్నాడు. ఈ 5 సంవత్సరాల బాబు కూడా ఉన్నాడు. ఈమె ఏంటంటే ఇప్పటికే చాలాసార్లు ఈ ఏమంటారు స్కార్పియో కాదు మాకు బెంజ్ కావాలి అని చెప్పి, మాకు బెంజ్ కావాలి, ఇంకో 36 లక్షలు కావాలి పైసలు అనేసరికి వాళ్ళు అటు ఇంట్లో చెప్పుకోలేక ఇటు వీళ్ళే కుమిలిపోయి ఆ ఇద్దరు అక్క చెల్లెలు చాలా టార్చర్ అనుభవించారు అనమాట. ఈ ఆగస్టు 21 రోజు ఏమైందంటే యాక్చువల్గా ఈ ఆగస్టు 21 రోజు ఆ రోజు ఆల్రెడీ ఆ పెద్దక్కకి వాళ్ళ హస్బెండ్ కొట్టేసి మంచిగా ఆమె అన్కాన్షియస్ అంటే కింద పడిపోతే ఆమెను హాస్పిటల్ ఇచ్చారు. ఇక నెక్స్ట్ రౌండ్, నెక్స్ట్ ఏంటిది, ఇక నెక్స్ట్ ఒక రౌండ్ అయిపోయింది. నెక్స్ట్ టార్గెట్ ఎవరు, చెల్లె. చెల్లెని కొట్టే టైంలో అది ఏమైందో తెలియదు. మొత్తం వాడు మన ఎవడైతే చంపిండో ఆ రోహిత్ మన విపిన్ అంటాడు చిన్న తమ్ముడు, మొత్తం ఆమె మీద నెత్తి మీద పెట్రోల్ పోసిండు, కాలబెట్టిండు. ఆ కాలబెట్టే టైంకి ఏంటంటే వాళ్ళ అక్క కింద ఆ బాబు కిందికి పోయి వాళ్ళ అక్కని లేపి తీసుకొని వచ్చేసరికి ఆమె వీడియో అప్పటికే రికార్డ్ చేసింది. రికార్డ్ చేస్తే అందులో క్లియర్గా ఆమెను కొట్టి కొట్టి కాలబెట్టేసారు అనమాట. ఓపెన్గా ఇట్లా చల్లేరు, లేకపోతే ఇది ఒక సూసైడ్ అనే కింద వస్తుండే. సో బేసికల్గా చెప్పాలంటే ఇంకా అప్పటికప్పుడు హాస్పిటల్ తీసుకపోతే హాస్పిటల్లో కూడా కొంచెం ఎక్కువ కాలిపోయిందని చెప్పి అప్పటికప్పుడే చనిపోయింది ఆమె. హాస్పిటల్ తీసుకుపోయేసరికి చనిపోయింది. ఇప్పుడు ఆడేమంటుండంటే ఆ విపిన్ అంటాడు, ఏ నేను చంపలేను, అది ఆమెకు ఆమెనే చచ్చిపోయింది, నేనెందుకు చంపుతా, ఆమె ఎన్నో లొల్లీలు చేసింది, ఆమెకు ఆమెనే చచ్చిపోయింది. ఇంత కూడా లేదు. సీన్ రిక్రియేట్ చేద్దాం అనుకుంటే, తప్పించుకుందాం అనుకుంటే పోలీసు వాళ్ళు కాల్చిపడేసారు కాళ్ళ మీద. ఇప్పుడు నేను ఏం చెప్దాం అనుకుంటున్నానంటే ఆఖరికి వచ్చేసరికి ఇప్పుడు వాళ్ళ డాడీ, అమ్మాయి వాళ్ళ డాడీ ఏమంటుండు, వాడు మాన్స్టరు, వాడు అది, వాడు డెవిల్. ఈ అమ్మాయి ఇట్లా ఇట్లా అనుకుంటా నువ్వు మళ్ళీ వాళ్ళ ఇంటికి పంపించినావు 10 సార్లు పంచాయతీలు అయితే అసలు ఏడికి పోతుంది సమాజం అనేది నాకు క్లియర్గా మీరే చెప్పాలి. ఏంటంటే ఆఖరికి వస్తే ఇప్పుడు ఒక కూతురు పోయింది, ఇంకో కూతురు సంసారం ఖరాబ్ అయింది. ఇదంతా ఎట్లా తెలిసింది బయటికి అంటే ఆ పిల్లోడు డైరెక్ట్గా ఓపెన్గా వాళ్ళ బయట మీడియాకు వచ్చి చెప్పిండనమాట. ఏమని, ఇట్లా మా డాడీ ఏదో ఆయిల్ పోసి కాల్ చేసిండు అనేసరికి వాళ్ళ డాడీ ఏమంటుండ్రు, లేదు వాళ్ళ మమ్మీ సైడ్ వాళ్ళ పెద్దమ్మ బ్రెయిన్ వాష్ చేసింది 5 years పిల్లోనికి, అబద్ధం చెప్తున్నాడు, వాడికి పిల్లోనికి అబద్ధాలు చెప్పడం కామనే అని చెప్తున్నారనమాట. ఇక్కడ నాకు అర్థం కానిది ఏంటంటే పిల్లలు కూడా అంత ఇప్పుడు పిల్లలు కూడా ఈజీగా చెప్పేస్తారు, అబద్ధాలు చెప్పడానికి ఏం లేదు, కానీ క్లియర్గా దొరికిపోయింది. అసలు మీ ఒపీనియన్ ఏంది? ఇగో ఇట్లాంటి సిచ్యువేషన్లు ఇట్లాంటివి మాట్లాడాలంటే నాకు ఒక సైడ్కి వెళ్ళి ఒళ్ళేమో గుగ్గుర పడుస్తుంది. ఎందుకంటే ఎన్ని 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 దారుణాలు అబ్బా, ఎన్ని దారుణాలు. అరే ఈ 2025లో కూడా ఒక అమ్మాయి ఆమె నుంచొని ఆమె కష్టపడి ఆమె ఏదో కాళ్ళ మీద నుంచుందాం అనుకుంటే ఇన్ని కష్టాలంటే అసలు మనం ఏడికి పోతున్నాం సమాజం? ఇట్లాంటి అరికట్టాలంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఎవరైతే చూస్తున్నారో ఫ్యామిలీ, నా సజెషన్ ఏంటంటే మీకు నచ్చకపోతే, అది ఒకవేళ యూత్ చూసినా ఎవరికన్నా మీ ఇట్లాంటి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో నచ్చకపోతే డిస్ప్యూట్స్ వస్తే సంపకుండా మీరు ఏదైనా చేసుకోండి. ఈ కట్నం విషయంలో 2025లో మీరు ఆ అమ్మాయి కట్నంతో ఎంతగా ఎన్ని రోజులని బతుకుతారు? నీ కాళ్ళ స్టాండ్ ఫర్ your self, నువ్వు నుంచో, నీ కాళ్ళ మీద నువ్వు నుంచో, నువ్వు నుంచో భయ్, వాళ్ళు నీకు రెస్పెక్ట్ ఇస్తారు. నేను చెప్తున్నా కదా, డౌరీ విషయం కోసం నేనైతే డౌరీ తీసుకోలేను భయ్, రూపాయి కూడా తీసుకోలేను నేను డౌరీ. నేను 2023లో చేసుకున్నాను, రూపాయి కూడా తీసుకోలేను డౌరీ. ఎందుకు అనంటే నేను ఆ కాన్సెప్ట్కి నేను విరుద్ధం కాబట్టి నేను తీసుకోలేను, లేకపోతే ఏం లేదని కాదు. అరే భయ్, కొందరు ఇష్టంగా పెడతారు, కొందరు ఏమంటారు మామలు, కొందరు పైసలు వాళ్ళు ఇష్టంగా పెడతారు, అలా కూతురికి అప్పు చేసి కాదు ఇష్టంగా పెడతారు, అల్లునికి కూడా ఇష్టంగా పెడతారు. అట్లాంటప్పుడు వాళ్ళు గిఫ్ట్ లాగా ఆఫర్ చేస్తే తీసుకోండి, నేనే చెప్తున్నా కదా తీసుకోండి. ఎందుకంటే వాళ్ళకి ఇష్టంతో అరే మా అల్లుడు ఇంత మంచోడు కదా అని కారు పెడతారు, కొందరు బంగారం పెడతారు, అది పెడతారు, ఇది పెడతారు, తీసుకోండి అప్పుడు. అంతేగాని నువ్వు అది కావాలి ఇది కావాలని వాళ్ళ పైసల మీద బతికితే నీకు రెస్పెక్ట్ ఉండదు. ఇప్పుడు ఆఖరికి వస్తే ఆమెకు నిక్కీ అనేట ఆమెకు లైఫ్ లేదు, చనిపోయింది. ఇటు వాళ్ళ పెద్ద కూతురు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఆఖరికి వస్తే ఇద్దరు కూతుర్ల సంసారం జీవితం పోయింది. వాళ్ళ నాన్న ఆ అమ్మాయిల తరపున నుంచోలేదు కాబట్టి ఈరోజు అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నాడు. లేకపోతే వాళ్ళ కూతుర్లు ఇద్దరు కనీసం ఆ డిస్ప్యూట్స్ వచ్చి విడిపోయినా కనీసం వాళ్ళ ఇంట్లోనే ఉంటుండే, ఇప్పుడు ఎటు కాకుండా చనిపోయింది. అండ్ ఫ్రెండ్స్, దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు అనేది కమెంట్ చేయండి. ఎందుకంటే ఇట్లాంటి యాక్ట్స్ అనేది నేను తీస్తూనే ఉన్నాను, ఇట్లాంటి ఆగకపోతే ఎప్పుడు ఆగుతాయి? ఇట్లాంటి దానికోసం స్ట్రిక్ట్ లాస్ రావాలని అనుకుంటున్నాను. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ని కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా డీటెయిల్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే వీడియో కొంచెం లెంత్ అవుతుందని చేయట్లేదు, నేను అవుట్లైన్ మాత్రమే చెప్తున్నాను. ఇంకా డీటెయిల్గా కూడా కావాలంటే కూడా కమెంట్ చేయండి, నేను డీటెయిల్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. And friends, thank you friends for watching my channel. And నాకు సపోర్ట్ చేస్తున్నందుకు thank you. ఇట్లాంటి వీడియోస్ నేను ఎవ్రీడే మీ ముందుకు తీసుకొని వస్తాను. Thank you friends for watching my channel.